కొమరోలు నూతన సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లుగా ఆటో యూనియన్ అధ్యక్షుడు శ్రీనివాస నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు నూతన సబ్ ఇన్స్పెక్టర్ గా వెంకటేశ్వర్ల నాయక్ ఇటీవలే బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా Komarolu auto union workers association ఆయనను మర్యాదపూర్వకంగా కలిశారు. ఆటో యూనియన్ అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు, ఉపాధ్యక్షులు చిన్నరాజు ఆధ్వర్యంలో యూనియన్ సభ్యులు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ను కలిసి శుభాకాంక్షలు తెలిపి శాల్వా పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ యూనియన్ వారందరినీ పరిచయం చేయనున్నారు. ఇక ఈ సందర్భంగా వారికి పలు సూచనలు చేశారు. ఆటోలు వారు రోడ్డు నిబంధనలకు అనుగుణంగా ఆటోలు నడుపుకోవాలని, మహిళల పట్ల, విద్యార్థుల పట్ల సున్నితంగా వ్యవహరించాలని, అత్యాశతో ఎక్కువ డబ్బులు సంపాదించాలని, పరిమితికి మించి జనాన్ని ఎక్కించకూడదని, దానివల్ల మీకు సమస్యలు వస్తాయని, అందరూ కూడా చట్టానికి లోబడి ఆటో నడుపుకుని కుటుంబాలతో సంతోషంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు నరసింహనాయుడు, చెన్నారావు, దోనపాటి బాబు, బాల అంకయ్య, రసూల్, మురళి, అలీ ఇతరులు పాల్గొన్నారు. మరోవైపు కొమరోలు షకీర్ షా వలీ స్వామి షరీఫ్ దర్గా కమిటీ యువకులు అహ్మద్ ఆధ్వర్యంలో సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ను కలిసి శాలువాతో పూలమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాక షకీర్ షావలి స్వామి దర్గా షరీఫ్ నందు జరిగే ఉరుసుగంధ మహోత్సవానికి అనుమతులతో పాటు ఆహ్వానాన్ని కూడా పలికారి. కార్యక్రమంలో దర్గా కమిటీ వారు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండల పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో రైతన్నలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజులుగా గిద్దలూరు